చదువుతో పాటు లక్ష్యాన్ని నిర్దేశించుకుని భావి భారత పౌరులుగా ఎదగాలి అని CMR సంస్థల అధినేత మావూరి వెంకటరమణ కోరారు. జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గాజువాక క్లబ్ ఫంక్షన్ హాల్లో ప్రతిభా పురస్కార ప్రదానోత్సవం రెండు వేల ఇరవై ఐదు పేరిట కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సంఘం చైర్మన్ బుప్పు సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వెంకటరమణ మాట్లాడుతూ పేద విద్యార్థులకు చదువు భారం కాకూడదనే ఉద్దేశంతో పురస్కారాల ద్వారా వారిని చైతన్యపరుస్తామని చెప్పారు. దేవాంగుల సంక్షేమానికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు బొమ్మన సత్యరాజ్ కుమార్, కార్యదర్శి చల్లా నాగేశ్వరరావు, మావూరి రామారావు, కాలేపు సదాశివ తదితరులు పాల్గొన్నారు.
నూట యాభై మందికి దేవాంగులకు ఇల్లు ఇప్పించానండి. అందరూ ఇవాళ చాలా దివ్యంగా చాలా బాగున్నారు. ఇవన్నీ కూడా మా బొమ్మన చందన రమణ రమణ గారు వాళ్ళందరూ తాలూకా సహాయ సహకారాలు, వాళ్ళ ఆశీర్వాదాలతో పని జరిగిందండి. ఇవాళ విశాఖ జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం మూడు జిల్లాలు కలిపి మేము ఆ, చేస్తున్నామండి. చాలా చక్కటి కార్యక్రమాలు. మా మా ఆ, ఇదేంటంటే వైద్యం, విద్య మా ప్రాధాన్యత అండి. వైద్యం మీద మేము మెడికల్ క్యాంపులు చాలా ఏరియాలో చేసాం. పాయకరావుపేట, అనకాపల్లి, పాడేరు వగేరా వగేరా కార్యక్రమాలు చేసాం. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామండి. ఈ కార్యక్రమాలన్నింటికి కూడా మాకు ఈ ఈ సంఘానికి ఆ, శాశ్వత గౌరవ అధ్యక్షులు CMR రమణ గారండి. శాశ్వత చైర్మన్గా నేనున్నానండి. మేమిద్దరం ఉన్నంతకాలం సంఘం ఎప్పుడు వీక్ అవ్వకుండా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని తలంపుతో చాలా గట్టి పట్టుదలతో మనం ప్రయాణం చేస్తాం.
ఇవాళ విశాఖపట్నం దేవాంగ సంఘం ఆ, జిల్లా ఆర్గనైజేషన్ వారు నిర్మించిన ఆ, ప్రతిభా పురస్కారాలకి ఆ, మా దేవాంగ పెద్దలందరూ వచ్చారు. అలాగే సత్యనారాయణ రాజు అందరూ వచ్చి పిల్లలందరూ మంచి భవిష్యత్తు ఉన్న వాళ్ళు బాగా చదువుకోవాలి. అలాగనే దేవాంగ కులంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ, మేము ఎన్నుదండుగా ఉంటామని సత్యనారాయణ గారు మేము అంతా మాటిచ్చాం. దాని తోడు ఆ, ఇవాళ టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, అలాగే డిగ్రీ కాలేజీ వచ్చిన వాళ్ళందరికీ అవార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళందరికీ ఎడ్యుకేషన్గా మేము అందరం సపోర్ట్ చేయడానికి తీర్మానం చేసుకున్నాం.